నమస్కారం. విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. System GURU.Markets కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. EnerSys టిక్కర్ ENS. సమీక్ష జూలై 12, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets కంపెనీ EnerSys ఉపవర్గానికి చెందినది. ఎనర్జీ ఎక్విప్మెంట్ 27 సంస్థలు పోలికలో పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. కంపెనీ మొత్తం స్కోర్ 10 పాయింట్లలో 7. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.1 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు 1.8 పాయింట్లు అని గమనించండి. కంపెనీ స్కోరు 7కి వ్యతిరేకంగా EnerSys. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం EnerSys మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. EnerSys -12.3% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 15.7%. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ EnerSys మొత్తం $3.38 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $183 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $1.91 బిలియన్లు. $29 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా EnerSys మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 1.843%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 6.583%. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. విశ్లేషణ కింద సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు $1.202 బిలియన్. క్యాపిటల్లో 63% పుస్తక క్యాపిటలైజేషన్కు సంబంధించిన అప్పులు. కంపెనీ రుణ ఫలితం టోల్ 0 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 9.3. 50.7 ఉపవర్గంలో సగటుతో.
ఉపవర్గ సంస్థలతో పోలిస్తే మార్కెట్ విలువ నుండి లాభం నిష్పత్తి చాలా బాగుంది, 2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $364 మిలియన్లు. తదుపరి 12 నెలల లాభాలు $408 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది, 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0.9. ఉపవర్గం యొక్క సగటు 4.2. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $3,620 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం ప్రాథమికంగా $4.01 బిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు 8.2%తో ఉపాంతత 10.1%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది, 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 7.952%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 331% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $311,000. ఉపవర్గంలో $1,343,000 ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం 33.5 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు 26.5 వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం 333,000. ఉపవర్గంలో $324,000. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం మంచిది, 0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 2.7%, ఉపవర్గానికి సగటు 4.2%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 51% స్థాయిని చూపుతుంది EnerSys. ఉపవర్గంలో RSI స్థాయి 14, 66%. కంపెనీ స్టాక్ వాస్తవానికి సుమారు $87.61 విలువ. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $110.
ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్లో సమాచార వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితంగా EnerSys సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు $87.62 చొప్పున కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ మంచి రేటింగ్ మరియు ధరల కదలికను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. అకిమ్ యొక్క ఇండెక్స్ అసెస్మెంట్ విధానాన్ని ఉపయోగించి సంస్థ అంచనా వేయబడింది. లాభం 104.36 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 70.88 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు 11, 2025న ట్రేడింగ్ ముగిసే సమయానికి ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ FLNC విక్రయించడానికి బ్యాలెన్సింగ్ ఆర్డర్. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.